అందరికీ నమస్కారం అండి వీక్షకులందరికీ. మావి భక్తి ఛానల్స్ కూడా 2 ఛానల్స్ ఉన్నాయి. శ్రీ సాయి మహి, శ్రీ సాయి మహి 2 ఇలా 2 ఛానల్స్ ఉన్నాయండి. మీ అందరికీ ఉపయోగపడే ఛానల్స్ మీరు ఒక్కసారి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేసినట్లయితే మీకు మా ఛానల్స్లో వచ్చే ప్రతి విషయాలు కూడా మీరు ఫోన్ ఓపెన్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేయడం జరుగుతుంది. చాగంటి కోటేశ్వరరావు గారి మోటివేషనల్ స్పీచెస్, అలాగే శివపురాణం, అలాగే దేవాలయాలు చరిత్రలు, అరుణాచల మహత్యము, శివపురాణం, వెంకటేశ్వర స్వామి మహత్యము, శ్రీ సాయి సచ్చరిత్ర, భగవద్గీత, అలాగే గరుడ పురాణం, ఇంకా ఇలా మరెన్నో పురాణాలు మా ఛానల్స్లో ఉన్నాయి. అలాగే దేవాలయాలు కూడా చూపించడం జరుగుతుంది. తప్పకుండా ఈ 2 ఛానల్స్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేస్తారని కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ ఛానల్స్ కూడా ఒక్కసారి వీక్షించండి. నమస్కారం. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి.
2025వ సంవత్సరం జనవరి 1 నుండి సింహరాశివారు సింహాసనంపై కూర్చోడానికి రెడీగా ఉండండి. మీ జీవితంలో జరిగేది ఇదే. పాలు పాలుగా, నీరు నీరుగా మారబోతున్నాయి. ఒంటరిగా మాత్రమే ఈ వీడియో చూడండి. మీ జీవితంలో ఏం జరగబోతుంది, మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక పూర్తి అవగాహన మీకు వస్తుంది. ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశి కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఈ సింహరాశి వ్యక్తులు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కొన్ని సందర్భాల్లో వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించాలని కుతూహలం కూడా వీరికి అధికంగా ఉంటుంది. దానికోసం ఎక్కువగా ప్రయాసపడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జీవితంలో ఇదివరకు మీరు ఎటువంటి కష్టాలు, బాధలు అనుభవించినా సరే ఇక ముందు మాత్రం మీకు మంచి రోజులు రాబోతున్నాయనే చెప్పుకోవాలి.
ప్రతి ఒక్కరూ కూడా నూతన సంవత్సరం మొదలవుతుందంటే వారి యొక్క జీవితం నూతన సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవాలనే కుతూహలాన్ని కలిగి ఉంటారు. అయితే సింహరాశి వారు మీరు భయపడాల్సిన పనైతే కనిపించటం లేదు. ఎందుకంటే ఈ 2025వ సంవత్సరంలో అనుకూల ఫలితాలు అనేవి మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఒక వ్యక్తి జాతకం మీద గ్రహాల స్థాన చలన మార్పులు తీవ్రంగా ప్రభావాన్ని చూపిస్తాయి. గ్రహాలు రాశిని మార్చినప్పుడల్లా వాటి సానుకూల ప్రతికూల ప్రభావాలు అన్ని రాశుల మీద కనిపిస్తాయి. నూతన సంవత్సరం తొలి నెల జనవరిలో కొన్ని ప్రధాన గ్రహాలు రాశులను మార్చుకుంటాయి. జనవరిలో బుధుడు, శుక్రుడు, కుజుడు, శని, సూర్యుడు తమ రాశి చక్రాలను మార్చుకుంటారు. అన్నింటిలో మొదటిది గ్రహాల రాకుమారుడు బుధుడు జనవరి 4వ తేదీ 2025వ సంవత్సరంలో ధనుస్సు రాశిలోకి వెళ్తాడు. జనవరిలో శుక్రుడు మీన రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ గ్రహాల్లో శని గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే 2.5 సంవత్సరాల తర్వాత శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. గ్రహాల రాజుగా పరిగణించే సూర్యుడు జనవరిలో మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దీన్ని మనం మకర సంక్రాంతిగా జరుపుకుంటాం. శని తర్వాత కుజుడు కర్కాటక రాశిలోకి వెళ్తాడు. ఈ మార్పు కూడా అనేక రాశిచక్ర గుర్తులను ప్రభావితం చేస్తుంది. ఈ సంవత్సరం అతిపెద్ద మార్పు శనిగ్రహం. మీనరాశిలో శనిగ్రహం 2.5 సంవత్సరాల పాటు ఉంటాడు. కీలకమైనటువంటి ఈ గ్రహాల మార్పు కారణంగా ముఖ్యంగా కొన్ని రాశుల వారికి చాలా ప్రత్యేకమైన ప్రయోజనాలైతే కనిపిస్తున్నాయి. ఈ యొక్క మార్పు వల్ల అన్ని రాశుల వారు ప్రభావితమైనప్పటికీ ముఖ్యంగా సింహరాశి వారు ఎక్కువగా ప్రభావితమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరి జీవితంలో అద్భుతాలు చూడబోతున్నారు. మీ యొక్క జీవితంలో మీరు సింహాసనంపై కూర్చోటానికి రెడీగా ఉండండి. అంటే మీకు ఒక మంచి అధికారం వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉదాహరణకి ఉద్యోగస్తుల జీవితంలో మీరు చాలా కాలంగా ప్రమోషన్ల కోసం నిరీక్షిస్తున్నట్లయితే కనుక మీ కోరిక ఖచ్చితంగా ఈ సంవత్సరంలో నెరవేరే అవకాశాలు ఉన్నాయి. ఇదివరకు మీరు ఎంత కష్టపడ్డా కానీ మీ యొక్క పై అధికారులు మీ శ్రమను గుర్తించలేదు. ఖచ్చితంగా ఈ సమయంలో గుర్తిస్తారు. అతి త్వరలో మీరు ప్రమోషన్ పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ప్రత్యేకంగా రాజకీయ రంగంలోని వ్యక్తుల గురించి కూడా చెప్పుకోవాలి. అకస్మాత్తుగా రాజకీయ అధికారం మీకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి జాతకులు ఎవరైతే వారి యొక్క జీవితంలో మంచి లక్ష్యాన్ని కలిగి ఉండి ఆ లక్ష్యాన్ని రీచ్ కావటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మీరు ఆ లక్ష్యాన్ని రీచ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే మీ యొక్క జీవితంలో ఏదైతే లక్ష్యాన్ని కెరియర్ పరంగా కావచ్చు, ఉద్యోగాల పరంగా కావచ్చు మీరు కలిగి ఉన్నారో ఆ యొక్క లక్ష్యాన్ని నెరవేర్చుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే సింహరాశి జాతకులు విదేశాలకు వెళ్లాలని, అక్కడ స్థిరపడాలని ఏ వ్యక్తులైతే కలలు కంటూ ఉన్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరబోతుంది. ఈ సింహరాశి వారు విదేశాలకు వెళ్ళగలుగుతారు. మీ కలలన్నీ కూడా నిజం చేసుకునే అవకాశాలైతే ఖచ్చితంగా ఈ యొక్క 2025వ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుకుంటూ వస్తాయి. ఇదివరకు అవకాశాలు పొందుకోవటం కోసం మీరు చాలా కష్టపడ్డారు. అటువంటి వారి యొక్క లైఫ్లో అవకాశాలు ఇప్పుడు వెతుక్కుంటూ రాబోతున్నాయి. డబ్బు సమకూరుతుంది. మీరు విదేశాలకు వెళ్ళటానికి ఏ పరిస్థితులైతే ఆటంకంగా నిలిచాయో అవన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. ఖచ్చితంగా మీరు సత్ఫలితాలైతే పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క 2025వ సంవత్సరంలో విద్యార్థుల యొక్క జీవితంలో కూడా అద్భుతమైన మార్పులు కనిపిస్తున్నాయి. ఇదివరకు డల్ స్టూడెంట్స్ గా పేరు తెచ్చుకున్న వారు కూడా ఇక ముందు చదువుపై ఆసక్తిని కనబరుస్తారు. మీ యొక్క లైఫ్లో మీ యొక్క లక్ష్యాలను రీచ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత కూడా సాధిస్తారు. ఇదివరకు మీ యొక్క జీవితానికి ఇప్పుడు మీ జీవితానికి చాలా వ్యత్యాసం అనేది కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు అనేది మీకు లభిస్తుంది. అలాగే ఉద్యోగ జీవితంలో మీరు ఏ మార్పు కోసమైతే చాలా కాలంగా నిరీక్షిస్తున్నారో ఆ మార్పు మీకు సానుకూలంగా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు కూడా సంపాదించుకోగలుగుతారు. ఏ పని మొదలుపెట్టినా కానీ ఆ పనిలో విజయం మీ సొంతమవుతుంది. అలాగే కొన్ని సమయాల్లో పని పూర్తి చేయలేక మీరు మధ్యలో వదిలేసినట్లయితే ఆ పనులన్నీ కూడా ఇప్పుడు ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే కొత్త సంవత్సరం మీకు లాభాలు వచ్చే అవకాశాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఆర్థిక పురోగతి కోసం, ఆదాయ మార్గాల కోసం మీరు చాలా కాలంగా అన్వేషిస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది. ఆదాయ మార్గాలను పెంచుకోగలుగుతారు. వాటి ద్వారా డబ్బు సంపాదించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక పని చేస్తూనే మరొక పనిలో మీరు సక్సెస్ కాగలుగుతారు. అంటే 2-3 పనులు ఒకేసారి చేసి డబ్బు సంపాదించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి జాతకులు ఎవరైతే వారి యొక్క ఉద్యోగ జీవితంలో చాలా కాలంగా ఒత్తిడికి లోనవుతున్న పరిస్థితులు ఉన్నాయో ఖచ్చితంగా ఈ సమయంలో మార్పు అనేది ఉంటుంది. సానుకూల ఫలితాలనైతే మీరు ఖచ్చితంగా చూడబోతున్నారు. ఈ విధంగా సింహరాశి వారికి 2025వ సంవత్సరం అద్భుతాలు సృష్టించే సంవత్సరం అని చెప్పుకోవాలి. కేవలం కెరియర్ పరంగా, ఆర్థిక పరంగా మాత్రమే కాదు, మీ యొక్క జీవితంలో మీకు ఎటువంటి ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నా కానీ అవన్నీ కూడా క్లియర్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే పాలు పాలుగా, నీరు నీరుగా మారబోతున్నాయి. మీ యొక్క జీవితంలో మంచి వ్యక్తులు ఎవరు, చెడు వ్యక్తులు ఎవరు కూడా మీరు గుర్తించగలుగుతారు. చాలా కాలంగా వారి వల్ల మీరు చాలా రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎవరు మీ యొక్క శ్రేయోభిలాషులు, ఎవరు మీ యొక్క కీడు కోరుకునే వ్యక్తులు, ఎవరి వల్ల మీకు సమస్యలు వస్తున్నాయి అనే విషయంపై మీకు ఎటువంటి క్లారిటీ అనేది లేదు. చాలా కాలంగా మీరు కొంతమంది వ్యక్తుల ద్వారా మోసపోతున్నారు, కానీ వారు చేసే మోసాన్ని పసిగట్టలేకపోతున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క సంవత్సరంలో ఎవరు మీ యొక్క శ్రేయోభిలాషులు, ఎవరు మీ యొక్క కీడును కోరుకుంటున్నారు అనే విషయంపై మీకు ఒక పూర్తి అవగాహన అనేది ఖచ్చితంగా వస్తుంది. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో అద్భుతాలైతే కనిపిస్తున్నాయి. 2025వ సంవత్సరంలో మీ యొక్క లైఫ్లో ఊహించని ఆర్థిక పురోగతితో పాటు అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. అలాగే వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కూడా పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోగలుగుతారు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత కూడా పెరుగుతుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇదివరకు ఎటువంటి ఆర్థిక సమస్యలు కానీ మానసిక సమస్యలు కానీ మీకు ఉన్నాయో వాటన్నింటి నుండి కూడా ఈ సంవత్సరంలో మీకు విముక్తి లభించబోతుంది.
ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. సూర్య భగవానుడికి ఆరాధన చేసుకోండి. అలాగే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.